Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
త్రిభువని సెంటర్లోని కోట్ల రూపాయల విలువైన భూమిపై క్లారిటీ ఇచ్చిన ఆర్డీఓ కిరణ్ కుమార్. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని త్రిభువని కూడలిలో ఉన్న రెండు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ తాలూకా భూమి ప్రైవేట్ ల్యాండ్గా నిర్ధారించడం అయినదని హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఏపీ ప్రభుత్వం మెమో జారీ చేసి జిల్లా కలెక్టర్ సూచనలతో ప్రైవేట్ ల్యాండ్ అని ఈ భూమిలో హక్కుదారులకు మాత్రమే పూర్తి హక్కులు ఉన్నవని గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా పరిశీలనకు వచ్చిన ఆయన పూర్తి స్థాయిలో రికార్డులను పరిశీలించి నిర్ధారణ చేయడం జరిగిందని తెలిపారు.
ఇంకా డౌట్స్ ఉన్నాయేమో మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి కానీ రెవెన్యూకి కానీ ఎవరికైనా ఉంటే చెప్పండి డౌట్స్. వన్స్ ఒక ఆర్డీఓ వచ్చి ఎంక్వైరీ చేసి మళ్ళీ మళ్ళీ మీరు రేపు వాళ్ళని ఇబ్బంది పెట్టారంటే మళ్ళీ పిటిషనర్స్ కోర్టుకు వెళ్తారు, ఇబ్బంది మీరు పడతారు. హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ పట్టాలంటే గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇష్యూ చేసేది అది రైట్ వే కాదు. మీకు తెలి తెలియదు కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ మీరు తెలుసుకోకుండా మళ్ళీ ఫీల్డ్లోకి వచ్చారంటే వాళ్ళు మళ్ళీ అది ఇష్యూ అవుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కలెక్టర్ గారికి ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దాని ప్రకారం వెళ్ళమని చెప్పండి. మున్సిపాలిటీ వాళ్ళు నిన్న ఎవరు మీరు కలెక్టర్ గారు డిసెంబర్లో ఫస్ట్ గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసింది. అందుకని ఎక్కడైనా సైట్కి వెళ్ళినప్పుడు చూసుకొని పేపర్స్ అది, ఎందుకంటే వితౌట్ ఇష్యూయింగ్ ఎనీ నోటీసెస్ ఇక్కడ దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక మెమో ఇష్యూ చేసింది. ఆ మెమో ఇది దాని ప్రకారం ఇక్కడ చూపిస్తుంది. ఇది కలెక్టర్ గారికి ఇచ్చింది. దీని ప్రకారము ఇది పట్టాలంటే దీని ఫేక్నెస్ ల్యాండ్ దానికి మీకు క్లారిటీగా చెప్పడానికి దీన్ని ఒక అడ్వర్స్ న్యూస్ ఐటమ్ పెట్టారు. ఎంక్వైరీ చేసి మీరు దానికి ఆర్డర్ పాస్ చేయాలనేసి కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇస్తే ఆ ప్రొసీడింగ్స్ ఇది ఇక్కడ రమ్మని గవర్నమెంట్ మున్సిపాలిటీ. ఇది పిండి పట్టా ఇది ఎట్లా అంటే దీనికి ఇది ప్రభుత్వ భూమి, పట్టా భూమి అనేసి రెండు వాదనలు హైకోర్టులో నడిచాయి. హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, దీన్ని ఇది పట్టా ల్యాండ్గా ట్రీట్ చేసి ఒక ఆర్డర్ ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఒక మెమో ఇష్యూ చేసింది. ఆ మెమో ఇష్యూ చేసుకుని కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ వాళ్ళు వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళారు. అది దీనికి సంబంధించి మీకు క్లారిటీగా చెప్తున్నాను. మళ్ళీ ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో అనేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇబ్బందులు ఇంకొకరికి పెట్టకూడదు. ఏమైనా ప్రెజర్స్ ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అడగండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ క్లెయిమ్ చేస్తుంది మీరా వీళ్ళ రెవెన్యూనా? మీకేం సంబంధము? అందుకు మళ్ళా ఏదైనా ఉంటే ఒక ఆర్డర్స్ తహసీల్దార్తో కోఆర్డినేట్ చేసుకోండి. ఇది పట్టా ల్యాండా, గవర్నమెంట్ ల్యాండా, లేకపోతే సెటిల్మెంట్ ల్యాండ్ అని చెప్పేది తహసీల్దార్. కాబట్టి తహసీల్దార్ ల్యాండ్ కలెక్టర్ గారి కింద ప్రొసీడింగ్స్ మీద అర్థమైందా? క్లారిటీ ఏం పేరు మీకు క్లారిటీ ఉందమ్మా? క్లారిటీ లేకుండా తెలుసుకోకుండా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం.
మా క్లాస్లో వర్కర్స్ చూస్తున్నారు.
అందుకు క్లారిటీ లేనప్పుడు
ల్యాండ్ డీటెయిల్స్ వర్క్ చేస్తున్నారు.
అండ్ ప్రొసీడింగ్స్ తీసుకోండి, లేకపోతే నేను రావాల్సిన అవసరం రాదు. ఈ వెంకటగిరి మున్సిపాలిటీలో అత్యంత విలువైన భూమికి సంబంధించి కబ్జా అనేసి ఆక్రమిస్తున్నారనేసి ఒక అడ్వర్స్ న్యూస్ ఐటమ్ జరిగింది. దీనికి సంబంధించి అనేక ఫోన్ కాల్స్ రావడం జరిగింది. దీనికి ఆ దీనికి ఆ ఫోన్ కాల్స్ విచారణకు సంబంధించి ఇక్కడ విచారణ చేపట్టడం జరిగింది. అసలు ఇది ఒక గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ భూమి అనేసి మరియు కొంతమంది వ్యక్తులు పట్టా భూమి అనేసి అనేక వ్యాజ్యాలు నడిచాయి. దీనికి సంబంధించిన వ్యాజ్యాలకు సంబంధించి హైకోర్టులో పిటిషనర్స్ హైకోర్టులో అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో ఆ పిటిషనర్స్ అందరూ కూడా వీటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మరియు వాటికి సంబంధించిన క్రయ విక్రయ పత్రాలన్నీ కూడా వీటికి సంబంధించి ఆనరబుల్ హైకోర్టుకు సమర్పించడం జరిగింది. హైకోర్టు ఈ వాదోపవాదాలు విన్న తర్వాత జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ని బేస్ చేసుకున్న తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసింది. ఆ గవర్నమెంట్ మెమోని బేస్ చేసుకుని కలెక్టర్ గారు ఒక ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసి, పిటిషనర్స్కి ఫేవర్గా ఇది ఆ హైకోర్టులో ఆర్డర్ అయింది కాబట్టి, గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసింది కాబట్టి కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో ఇది ప్యూర్లీ పట్టా ల్యాండ్ అనేసి మనకు ప్రొసీడింగ్స్ ఇష్యూ చేశారు. కాబట్టి దీంట్లో రెవెన్యూ డిపార్ట్మెంటు మరియు మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా దీంట్లో ఒక ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసిన తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా రైజ్ అయితే దానికి సంబంధించి విచారణ చేసి మేము ఒక విచారణ చేపట్టడానికి ఇక్కడ జరిగింది. దీనికి సంబంధించిన రికార్డ్స్ మేము వెరిఫై చేసిన తర్వాత ఇది పట్టా ల్యాండ్గా మరియు వాళ్ళ అనుభవంలో వాళ్ళు అనుభవంలో ఉంచుకుంటూ వాళ్ళు అభివృద్ధికి దాని ఆ పట్టా ల్యాండ్ని డెవలప్మెంట్ కూడా చేసుకునే దానికి అవకాశం ఇస్తూ ఆర్డర్స్ ఇచ్చారు. కాబట్టి దీంట్లో ఏం ఎలాంటి అంబిగ్విటీ లేదు. ఇది ప్యూర్లీ పట్టా ల్యాండ్. దీనికి సంబంధించి గౌరవ హైకోర్టు మరియు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెమో ఇష్యూ చేసిన తర్వాత మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళు ఈ భూమిలోకి వచ్చి వాళ్ళ పొజిషన్లోకి పెట్టుకున్నారు. కాబట్టి దీంట్లో ఎలాంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదు. ఇది ప్రభుత్వ భూమి కాదు, ప్యూర్లీ పట్టా ల్యాండ్.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.